మనుమసిద్ధి రాజు పాలించిన ప్రాంతం, మహాభారతాన్ని రచించిన తిక్కన జన్మస్థలం, వడ్లకు ప్రఖ్యాతి, రెడ్లకు ప్రసిద్ధి, రాజకీయ చైతన్యానికి ప్రతిరూపం nellore జిల్లా. పూర్వం సింహపురిగా పిలువబడే ఈ ప్రాంతం నేడు nellore గా రాష్ట్ర రాజకీయాల్లో ప్రత్యేక గుర్తింపు పొందింది. ఈ జిల్లా రాజకీయాలు చాలా చిత్ర విచిత్రంగా ఉంటాయి. ఇక్కడ ఉండే తగువులు, తగాదాలు మరెక్కడా కనిపించవనే చెప్పాలి. రంజైన రాజకీయం చూడాలన్నా, స్వపక్షంలోనే విపక్షం చూడాలన్నా nellore నే ఆశ్రయించాలి. ఇక్కడి రాజకీయం మొత్తం nellore పెద్దారెడ్డి చుట్టూనే తిరుగుతుందని రాజకీయ విశ్లేషకులు చెబుతుంటారు. తాజాగా ఓ వైసీపీ పెద్దారెడ్డి టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబుకి నిద్ర లేకుండా చేస్తున్నాడు. మరి ఆ వైసీపీ పెద్దారెడ్డి ఎవరు? ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయ చరిత్రలో nellore జిల్లాకు ప్రత్యేక స్థానం ఉంది. ఇక్కడి నుంచి ఎంతో మంది నేతలు దేశ రాష్ట్ర రాజకీయాల్లో కీలక పాత్ర పోషించారు. ఇక్కడ చెప్పుకోవాల్సిన మరో విషయం ఏంటంటే nellore జిల్లా రాజకీయంలో పెద్దారెడ్లదే ఆధిపత్యం. అధికార పక్షం, విపక్షం అన్నిట్లోనూ వీరే కనిపిస్తుంటారు. రాజకీయాలకు పెట్టింది పేరు nellore పెద్దారెడ్లు. ఎన్నో ఏళ్ల నుంచి ఇక్కడ రెడ్డి సామాజిక వర్గ ఆధిపత్యమే కొనసాగుతోంది. వారే nellore జిల్లా రాజకీయాలను శాసిస్తుంటారు. స్వపక్షంలోనే విపక్షంగా మారాలంటే కూడా ఇక్కడి నేతలకు మాత్రమే సాధ్యం. ఇంతేకాక రాజకీయ సమస్యలను వ్యూహాత్మకంగా పరిష్కరించగల సత్తా nellore పెద్దారెడ్ల సొంతమని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతుంటారు. తాజాగా టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు కూడా ఓ nellore పెద్దారెడ్డి నిద్ర లేకుండా చేస్తున్నాడు. 2014, 2019లో nellore జిల్లాలోనూ వైఎస్ఆర్సీపీ క్లీన్ స్వీప్ చేసింది. 2019లో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ జిల్లా నుంచి ఇద్దరికి మంత్రివర్గంలో చోటు కూడా దక్కింది. ఇక అనంతరం జరిగిన రాజకీయ పరిణామాల కారణంగా ఈ జిల్లాకు చెందిన ముగ్గురు వైసీపీ ఎమ్మెల్యేలు పార్టీకి రెబల్స్గా మారారు. అనంతరం ఏకంగా పార్టీని వీడి టీడీపీలో చేరారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డిలు టీడీపీలో చేరారు. దీంతో వైసీపీకి గట్టి షాక్ తగిలిందనే అభిప్రాయాలు వినిపించాయి. అయితే వెంటనే సీఎం జగన్ చర్యలు తీసుకొని మొత్తం మార్చేశారు. ఇప్పటి వరకు వైసీపీకి కంచు కోటగా ఉన్న nellore లో ఈసారి ఎదురుదెబ్బ తప్పదు అనే అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. అలానే చంద్రబాబుతో సహా టీడీపీ నేతలు లోలోపల తెగ సంతోషపడిపోయారట. ఇలాంటి సమయంలో అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తూ ఎంపీ విజయసాయిరెడ్డి nellore పార్లమెంట్ సమన్వయకర్తగా నియమితులయ్యారు. వచ్చి రావడంతోనే ప్రక్షాళన మొదలుపెట్టారు. అసంతృప్త నేతలను స్వయంగా వారి ఇంటికెళ్ళి కలుస్తూ సమస్యలను పరిష్కరిస్తున్నారు. ఇలా nellore జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో ప్రత్యేక దృష్టి సారించి సమస్యలను పరిష్కరిస్తున్నారు. మానుగుంట మహీందర్ రెడ్డిని కలవడమే అందుకు ఉదాహరణ. ఇక nellore లో ఈజీగా గెలవచ్చు అని చంద్రబాబు ఊహించుకుంటున్న సమయంలో ఆయనకు ఈ పెద్దారెడ్డి నిద్ర లేకుండా చేస్తున్నారు. గతంలోనూ విశాఖపట్నం జిల్లా రాజకీయాల్లో విజయసాయిరెడ్డి తనదైన రాజకీయ చాతుర్యం ప్రదర్శించి అసంతృప్తులను చల్లార్చారు. మొత్తంగా నాడు విశాఖలో, నేడు nellore లో చంద్రబాబుకు ఈ వైసీపీ పెద్దారెడ్డి చుక్కలు చూపిస్తున్నారన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మరి nellore రాజకీయాల్లో తనదైన ముద్ర వేస్తున్న వైసీపీ పెద్దారెడ్డి అలియాస్ విజయసాయిరెడ్డిపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.